అందరికీ నమస్కారం. ఈరోజు మనం సర్వ వ్యాధులను దూరం చేసే సుందర హనుమ మంత్రం గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు హనుమని 32 నామాలతో కీర్తించాడు. అదే సుందర హనుమ మంత్రము. ఆ 32 నామాల వరుసని సుందర అన్నారు. ఆ 32 నామాల శక్తి సుందరకాండ మొత్తం వ్యాపించి ఉంది. అందుకే సరిగ్గా హనుమంతుడు లంకలో ప్రవేశించబోయే ముందు చేసే స్తోత్రం బ్రహ్మగారిది. ఇది రహస్యం సమితా గ్రంథంలో ఉంటుంది. ఎవరైతే ఈ 32 నామాలతో హనుమను స్తోత్రం చేస్తారో వారికి అన్ని రకముల ఆది వ్యాధులు నశిస్తాయి. ఇందులో మరీ ముఖ్యంగా 27 నామాలున్నాయి. ఆ నామాలు ఏంటంటే హనుమాంజనాసునుః వాయుపుత్రో మహాబలః కపీంద్రః పింగళాక్షచ లంకాద్వీప భయంకరః ప్రభంజన సుతః వీరః సీతాశోక వినాశకః అక్షహంత రామసఖః రామకార్య దురంధర మహౌషధగిరిహరి వానర ప్రాణదాయకః వాగీశ తారకశ్చైవ మైనాకగిరిభంజనః నిరంజనో జితక్రోధః కదలీవన సంవృతః ఊర్ధ్వరేతా మహాసత్వః సర్వమంత్ర ప్రవర్తకః మహాలింగ ప్రతిష్ఠాత బాష్పకృత్ జపతాం వరః శివధ్యానోపరో నిత్యం శివపూజా పారాయణః. ఇవి మొత్తం 27 నామాలు. ఈ 27 నామాలు కలుపుకుంటే దీన్ని సుందర హనుమన్ మంత్రము అని పిలుస్తారు. మొత్తం 32 నామాలు ఉన్నా కానీ 5 నామాలు రహస్యనామములుగా చెప్పారు. కాబట్టి ఈ 27 నామాలను మనం పఠించినా లేదా చెవులారా విన్నా కానీ మనకి అన్ని సర్వ వ్యాధులు, విసూచి మొదలైన వ్యాధులు కూడా నశిస్తాయని బ్రహ్మగారు చెప్పారు.